మన శరీరానికి విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు అవసరమని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అవి తగ్గితే టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటారు. కానీ వాటికి సమాధానం మన పండ్లు, కూరగాయలలోనే ఉంది అని మీకు తెలుసా? Vitamins అంటే ఏంటి? ఎందుకు అవసరం? Vitamins శరీరానికి రోగ నిరోధక శక్తినిచ్చే పోషకాలు. దీనిలో Vitamin A కంటి చూపు, చర్మం ఆరోగ్యానికి. Vitamin A దొరికేది మామిడి, గాజర, పాలకూర, తోటకూర. విటమిన్ B6 మెదడు, నాడి వ్యవస్థ పనితీరుకు. విటమిన్ B6 దొరికేది అరటి పండ్లు, బంగాళదుంప, వంకాయ. విటమిన్ B9 అంటే ఫోలేట్, రక్త కణాల నిర్మాణానికి. విటమిన్ B9 దొరికేది పాలకూర, గోంగూర, బొప్పాయి. విటమిన్ C రోగ నిరోధక శక్తి, గాయాలు త్వరగా మానడానికి. విటమిన్ C దొరికేది జామ, నిమ్మ, టమాటో, దానిమ్మ. విటమిన్ E చర్మం, జుట్టు బలానికి. విటమిన్ E దొరికేది మామిడి, బొప్పాయి, పాలకూర. విటమిన్ K రక్తం గడ్డ కట్టడానికి, ఎముకల బలానికి. విటమిన్ K దొరికేది క్యాబేజీ, బ్రోకోలీ, పాలకూర. Minerals ఏంటి మరి? ఎముకలు, కండరాలు, రక్తానికి అవసరమైన మూలకాలు. కాల్షియం ఎముకల బలం. కాల్షియం దొరికేది పాలకూర, ములగాకులు, క్యాబేజీ. ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ పెరగడానికి. ఐరన్ దొరికేది పాలకూర, గోంగూర, దానిమ్మ, జామ. Potassium గుండె, కండరాల పనితీరుకు. పొటాషియం దొరికేది అరటి, బంగాళదుంప, టొమాటో, మెలన్. మెగ్నీషియం నాడి వ్యవస్థ ఆరోగ్యానికి. మెగ్నీషియం దొరికేది మామిడి, పాలకూర, వేరుశనగ. Zinc గాయాలు మానడానికి, రోగ నిరోధక శక్తి పెంచడానికి. Zinc దొరికేది వేరుశనగ, బీన్స్, బెల్లం. Sodium ద్రవ సమతుల్యత, కండరాల కదలికలకు. Sodium దొరికేది ఉప్పు, బీట్రూట్, సెలరీ. మరి Proteins అంటే? Proteins అంటే శరీర నిర్మాణానికి, కండరాల బలానికి. Proteins దొరికేది ఆకుకూరలు, తోటకూర, పాలకూర, పప్పులు, మినుములు, పెసర్లు, బెండకాయ, వంకాయ, కందులు. పండ్లలో కూడా కొద్దిగా ప్రోటీన్ ఉంటుంది, జామ, దానిమ్మ, సీతాఫలాల్లో. ఇవన్నీ ప్రకృతి ఇచ్చిన ఆరోగ్య బహుమతులు. రోజువారీ ఆహారంలో వీటిని చేర్చితే విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు సహజంగానే అందుతాయి. ఆరోగ్యంగా ఉండడం అంత సులభం.